శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ తరపున సేవకులు అనేక దేవాలయాలలో పరకామణి సేవను అందించారు. ఆ వివరాలను గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓం నమః శివాయ. ఇరవై ఏడు మూడు రెండు వేల ఇరవై ఐదు అనగా గురువారం రోజున మహానంది పరకామణి సేవలో శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ తరపున ఎనభై మంది సేవకులు పాల్గొన్నారని శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ గౌరవ సలహాదారు వేమారెడ్డి ధనుంజయ రెడ్డి గారు ఒక ప్రకటనలో తెలిపారు. ఈ కార్యక్రమం ఆర్గనైజర్గా మోహన్ రెడ్డి గారు వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సేవకులందరిపై ఆ శ్రీ కామేశ్వరీ దేవి శ్రీ మహానందీశ్వర స్వామి వార్ల దివ్యాశీస్సులు, కరుణా కటాక్షాలు మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్. ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. ఇరవై ఏడు మూడు రెండు వేల ఇరవై ఐదున నంద్యాల జిల్లా ఆళ్లగడ్డకు సమీపంలో ఉన్నటువంటి దిగువ అహోబిలంలో శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ తరపున తొంభై మంది సేవకులు పరకామణి సేవలో పాల్గొన్నట్లు శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ గౌరవ సలహాదారు వేమారెడ్డి ధనుంజయ రెడ్డి గారు ఒక ప్రకటనలో తెలిపారు. ట్రస్ట్ ఆర్గనైజర్గా శ్రీమతి శివమ్మ వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సేవకులందరిపై ఆ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వార్ల దివ్యాశీస్సులు, కరుణా కటాక్షాలు పుష్కలంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్. ఓం నమః శివాయ. శ్రీకాళహస్తిలో ఇరవై ఆరు మూడు రెండు వేల ఇరవై ఐదున పరకామణి సేవలో శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ సేవకులు నూట ఇరవై ఐదు మంది పాల్గొన్నారని శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ గౌరవ సలహాదారు వేమారెడ్డి ధనుంజయ రెడ్డి గారు ఒక ప్రకటనలో తెలిపారు. ట్రస్ట్ ఆర్గనైజర్గా శ్రీమతి అమరావతి, ప్రొద్దుటూరు లక్ష్మీదేవి, రాజంపేట దశరథ రామిరెడ్డి తదితరులు వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సేవకులందరిపై ఆ శ్రీ జ్ఞాన ప్రసూనాంబికాదేవి సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి వార్ల దివ్యాశీస్సులు, కరుణా కటాక్షాలు పుష్కలంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్. ఇలాంటి కార్యక్రమాలలో పాల్గొనాలి అనే ఆసక్తి ఉన్నవారు శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ నెంబర్ని డిస్ప్లే చేస్తాను. ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి పూర్తి వివరాలను తెలుసుకొనవచ్చు. శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ తరపున ఎంతోమంది సేవకులు ఇలాంటి కార్యక్రమాలలో పాల్గొని తమ వంతు బాధ్యతను నిర్వహిస్తున్నారు. ఇలాంటి కార్యక్రమాలలో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని తమ వంతు బాధ్యతను నిర్వహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.